హాయ్ ఫ్రెండ్స్, జిలేబీలు జిలేబీలు చేద్దామని ట్రై చేశానండి. అంటే నేను చాలా వీడియోలు చూస్తున్నాను, ఎలా చేద్దామా అని చెప్పి. నేను ఎప్పుడు చేయలేదండి, ఫస్ట్ టైం చేశాను. అందుకనే కొద్దిగా ఫెయిల్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే ఇది యాక్చువల్గా పిండి అవి అయితే కరెక్ట్గా కుదిరేయండి. మెయిన్ అది చూడండి, తీసుకున్న పిండి మైదా. మైదాకి నేను అసలు ఎక్కువ వాడనండి మైదా కూడా. అందరూ జిలేబీ మైదాతోనే చేయాలంటే మైదావే తీసుకున్నాను నేను కూడా. ఒక కప్పు మైదాకి మనం ఏంటంటే కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే కొద్దిగా సాల్ట్ వేసానండి. అలాగే పుల్లటి పెరుగు వేసి కలపాలట ఇది. నేను అంటే చాలా రకాల యూట్యూబ్లో వీడియోలు చూసి చేశానండి. కొంచెం క్రిస్పీనెస్కి ఒక వన్ టు టూ స్పూన్స్ వరిపిండి యాడ్ చేశానండి. ఆ వరిపిండి యాడ్ చేసి మొత్తం అన్నీ కలిసిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుని కొంచెం మనం దోశల బ్యాటర్ లాగా కాకుండా అలాగే కొంచెం గట్టిగా కూడా కాకుండా మీడియంగా కలుపుకోవాలట పిండి. అది కలిపి ఇంచుమించు ఫర్మెంటేషన్ అయితే జరగాలట. ఇంచుమించు ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టమంటే అలాగే నానబెట్టానండి. పిండి అయితే చూడ్డానికైతే మొత్తం అంతా కలిపాను, అన్నీ బాగా వచ్చినాయి. అయితే నేనేం చేశానంటే కవర్ కట్ చేసినప్పుడు కొంచెం హోల్ పెద్దది కట్ చేశానండి. దానివల్ల కొంచెం లావుగా పడిపోయినాయి, అంతే తప్ప ఇంకైతే ఏం జరగలేదు. అలాగే పాకం కూడా కొంచెం నేను యాక్చువల్గా ఇదివరకు నా ఛానల్లో కాజాలు చేశానండి. ఆ పాకం అయితే కరెక్ట్. నేనైతే కొద్దిగా ఈవేళ పాకం కూడా కొద్దిగా వాటర్ అయిపోయిందిలాగా అనిపించింది నాకు. అంటే ఏంటంటే జిలేబీ కొంచెం నానిపోయినలా అయిపోయింది. అప్పటికప్పుడు తింటే బాగున్నాయి కానీ నిలవ అయితే పెట్టుకోవడానికి అవ్వదని ఫెయిల్ అయిందని అనుకున్నానండి. దానికి ఏంటంటే మెయిన్ చెప్పాను కదా, కవర్ తీసుకుని కవర్లోకి మనం తీసుకున్న పిండి అంతా అలాగా పోసుకుని మనం ఆ చివర కట్ చేసేటప్పుడు చెప్పాను కదా ఫెయిల్ అయిందని. ఇక్కడేనండి ఫస్ట్ స్టెప్ అసలు ఫెయిల్ అవడానికి కారణం. చాలా చిన్న కన్నం పెట్టుకుంటే బాగా పడేది. కొద్దిగా నేను ఆ కన్నం పెట్టేటప్పుడు కొద్దిగా లావు అయిందండి. దానివల్ల కొంచెం ఎక్కువగా పిండి కొద్దిగా లావుగా పడిపోయింది. చెప్పాను కదా దీనికి బెల్లం పాకం తీసుకున్నానండి. మరి చూపించే వీడియోలో అయితే ఎక్కువ చాలామంది పంచదార వాడుతున్నారు. సరే, నేను కాకినాడ కాజాలు అవి చేసినప్పుడు వాటికి బెల్లం పాకం వాడాను. దీనికి కూడా బెల్లం జిలేబీ కూడా ఉంటుంది కదా అని నేనైతే బెల్లం జిలేబీ చేద్దామని బెల్లం పాకం పెట్టానండి. ఆ బెల్లం అలాగ తీసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసి పాకం వన్ స్ట్రింగ్ వచ్చే వరకు అయితే సరిపోతుందండి, కాజాకైనా ఇలా జిలేబీకైనా. అయితే the jalebi pan కూడా మనం ఏంటంటే మరీ లోతున్న మూకుడు కాళ్ళాటి కాకుండా మనం ఏంటంటే అలాగా కొంచెం ఫ్లాట్గా ఉన్న మూకుడు పెట్టుకుంటే కనుక ఆ జిలేబీ మనం వేసింది వేసినలాగా కరెక్ట్గా అలాగా అక్కడే ఉండి మనం రెండు పక్కల తిప్పి వేయించుకుంటే బాగుంటుంది. చెప్పాను కదా మనం పెట్టిన హోల్ వల్ల లావు అయిపోయిందండి. అదే కొంచెం సన్నంగా పెడితే కనుక సన్నగా పండు పిండి దానికి చూడండి అలాగా వేడి వేడి మీద తీసి పాకంలో వేస్తే కనుక పాకం తీసుకుంటాయి. అలాగే ఇది అయితే ఒకటి ఒకటి అలా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా జిలేబీ ఇచ్చేటప్పుడు కూడా జిలేబీ వాళ్ళు కూడా మనం బజార్లో కూడా చూశానండి, కొంచెం పెద్ద పెద్దగా కూడా ఉంటాయి కదా, అలాగని చెప్పి అలా కూడా వేశాను. మెయిన్ ఏంటంటే దీని కవర్కి హోల్ పెట్టడం పెద్దది పెట్టేయడం వల్ల కొంచెం లావుగా పడిపోయి నేను ఆల్రెడీ పిండి ప్యాకెట్లో పోసేయడం వల్ల దాంతోనే ఇంకా కానిచ్చేసానండి. దానివల్ల జిలేబీలు ఇలా ఫెయిల్ అయినాయి. కాకపోతే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి, దానికైతే డోకా లేదు. అయితే మనం ఏంటంటే దీన్ని నిలవ పెట్టుకోవడానికి లేకుండా అప్పటికప్పుడు అలా తీసుకోవడానికైతే బాగుంది. యాక్చువల్గా జిలేబీ ఎప్పుడు కూడా వేడివేడిగా తీసుకుంటే బాగుంటుంది, నిలవ కూడా పెట్టుకుని తీసుకోవచ్చు. ఈసారి మళ్ళీ నేను తప్పకుండా ట్రై చేసి వీడియో పోస్ట్ చేస్తానండి. ఈసారి అయితే ఫెయిల్ అయిన వీడియో కూడా పోస్ట్ చేస్తే మీ మెయిన్ ఏంటంటే చేసే విధానం అయితే ఇలాగేనండి. సేమ్ జిలేబీ మనం ఏంటంటే కా ప్యాకెట్ కన్నం పెట్టేటప్పుడు ఒకటి చిన్న కన్నం పెట్టుకోవాలి. బెల్లం పాకం ఒకటి మరీ నీళ్ళగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా కరెక్ట్గా పాకం తీసుకుంటే కనుక జిలేబీలు చాలా వస్తాయి. నేను పర్ఫెక్ట్గా కుదిరినప్పుడు కూడా తప్పకుండా వీడియో షేర్ చేస్తానండి. జిలేబీ ఫెయిల్ అయినా సరే పోస్ట్ చేశానండి వీడియో. అంటే చిన్న చిన్న తప్పులు చేశానని చెప్పి చూపించడానికి చేశానండి. మీరైతే ఎలా చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching.